స్త్రీ యొక్క అండంతో కలిస్తే బేబీ అనేది ఏర్పడుతుంది, అది అందరికీ తెలుసు. ఓకేనా? ఆ యొక్క అండం ఎక్కడ పుడుతుందంటే ఈ ఓవరీలోనే పుడుతుంది. ఓకేనా? అంత ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట ఇది. ఓకేనా? ఈ ఓవరీ అనేది రెండు ఇంపార్టెంట్ హార్మోన్స్ కూడా రిలీజ్ చేస్తుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. అదేంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన కొంతమంది స్త్రీలలో పీరియడ్స్ టైంలో ఎక్కువ బ్లడ్ అనేది పోతూ ఉంటుంది అనమాట. అసలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దానికి ట్రీట్మెంట్ ఏంటి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం, తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే ఏంటో తెలుసుకునే దానికన్నా ముందు అసలు హార్మోన్స్ అంటే ఏంటి అది మనం తెలుసుకోవాలి. మన శరీరంలో కొన్ని భాగాలు కొన్ని కెమికల్స్ ని రిలీజ్ చేస్తాయి. ఆ కెమికల్స్ నే మనం హార్మోన్స్ అంటాం. ఈ హార్మోన్స్ అనేవి మన బాడీలో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తాయి. ఎలాగంటే మన బాడీ గ్రోత్ అవ్వాలన్నా, ఇంకా డెవలప్ అవ్వాలన్నా, మన మైండ్, మన మూడ్ అనేది ఎలా చేంజ్ అవుతుంది, ఇంకా మెటబాలిజం అంటే మన జీర్ణ వ్యవస్థ, అలాగే మన బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పనులు ఈ హార్మోన్స్ అనేవి చేస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు హార్మోన్స్ అంటే ఏంటి, అవి ఎలా వస్తాయి, వాటి పని ఏంటి అన్ని మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో భాగాలు హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయని మనం చెప్పుకున్నాం. అవి ఉత్పత్తి చేశాక డైరెక్ట్ గా మన బ్లడ్ లోకి వదిలేస్తాయి అన్నమాట. ఇప్పుడు మన బాడీకి ఎంత హార్మోన్స్ కావాలో ఆ యొక్క పరిమాణం కరెక్ట్గా ఉంటే ఓకే, కానీ దానికన్నా ఎక్కువ ఉన్నా లేదా దానికన్నా తక్కువ ఉన్నా అప్పుడు మనం మన శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిందని చెప్పుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఏవైతే భాగాలు హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయని చెప్పుకున్నామో చూడండి, ఈ భాగాలన్నింటినీ కలిపి ఎండోక్రిన్ సిస్టమ్ అంటారు. ఇవన్నీ హార్మోన్స్ అనేవి ఉత్పత్తి చేస్తాయి ఈ పార్ట్స్ అన్నీ. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు చెప్పుకుంటున్నామంటే హెవీ బ్లీడింగ్ అవుతోంది అంటే మనకి ఏ హార్మోన్లు కాబట్టి మనకు తెలియాలి కాబట్టి ఆ హార్మోన్స్ ఏ భాగం ఉత్పత్తి చేస్తే అది మనం తెలుసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ ఇది ఓవరీ అని ఉంది కదా, ఇది కొన్ని ముఖ్యమైన హార్మోన్స్ ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. వాటిల్లో ఎప్పుడైతే హెచ్చు తగ్గులు వస్తాయో అప్పుడు మనకి ఈ హెవీ బ్లీడింగ్ అనేది అవుతుంది. అది ఇప్పుడు మనం ఇంకా డీప్గా తెలుసుకుందాం. చూడండి, ఈ భాగాన్ని గర్భాశయం అంటారు అనమాట. ఓకే, ఫీమేల్స్లో గర్భాశయం అంటే ఇదే, దీన్ని ఇంగ్లీష్లో యూట్రస్ అంటారు. ఓకేనా? చూడండి, ఇక్కడ ఒక చిన్న భాగం కనపడుతుంది, మనం ఇప్పుడు చెప్పుకున్నాం ఓవరీ అని చెప్పేసి. ఈ భాగాన్ని ఓవరీ అంటారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఓవరీ అనేది మన మానవులకి ఎంత ఇంపార్టెంట్ అంటే అసలు ఈ ఓవరీ అనేది లేకపోతే మన మానవ జీవనమే లేదు. ఓకేనా? ఎందుకంటే ఒక బేబీ పుట్టాలంటే, ఒక శిశువు జన్మించాలంటే పురుషుని యొక్క శుక్రకణం వెళ్ళి స్త్రీ యొక్క అండంతో కలిస్తే బేబీ అనేది ఏర్పడుతుంది. అది అందరికీ తెలుసు. ఓకేనా? ఆ యొక్క అండం ఎక్కడ పుడుతుందంటే ఈ ఓవరీలోనే పుడుతుంది. ఓకేనా? అంత ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట ఇది. ఓకేనా? ఈ ఓవరీ అనేది రెండు ఇంపార్టెంట్ హార్మోన్స్ కూడా రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ హార్మోన్స్ పేరు ఏంటంటే ఫస్ట్ వచ్చి ఈస్ట్రోజన్, ఓకేనా? సెకండ్ వన్ వచ్చి ప్రొజెస్టరాన్. ఓకే, ఈ హార్మోన్స్ పని ఏంటంటే ఈ పీరియడ్స్ టైంలో ఈ గర్భాశయం యొక్క లైనింగ్ ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనబడుతుంది ఈ ఇమేజ్లో. ఈ గర్భాశయం యొక్క లైనింగ్, ఈ గర్భాశయం యొక్క గోడలు డ్యామేజ్ కాకుండా, దీనికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ ఈస్ట్రోజన్ ఇంకా ప్రొజెస్టరాన్ లెవెల్స్లో మార్పులు వస్తాయో, అంటే అవి ఎంత పరిమాణంలో మన బ్లడ్లో ఉండాలో దానికన్నా ఎక్కువ ఉన్నా లేదా తక్కువ ఉన్నా మనకి ఈ యొక్క హెవీ బ్లీడింగ్ అనేది జరుగుతుందన్నమాట. అది ఎందుకంటే ఈ యొక్క లైనింగ్ ఏదైతే అవి కాపాడుతున్నాయని చెప్పినా కదా, ఈ ఈస్ట్రోజన్ ఇంకా ప్రొజెస్ట్రాన్ ఈ లైనింగ్ని కాపాడుతాయి, ఈ గోడల్ని కాపాడుతాయని చెప్పినాను కదా, గర్భాశయం గోడల్ని. ఎప్పుడైతే ఇవి ఎక్కువ తక్కువ అవుతాయో, ఈ హార్మోన్స్ అనేటివి ఎక్కువ తక్కువ అవుతాయో, అప్పుడు ఈ యొక్క గర్భాశయం యొక్క గోడలు చాలా తిక్కుగా తయారవుతాయి అనమాట. అంటే చాలా మందంగా తయారైపోతాయి. అప్పుడు పీరియడ్స్ టైంలో హెవీ బ్లీడింగ్ అనేది సంభవిస్తుంది. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమైంది కదా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఏదైతే పీరియడ్స్ టైంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన హెవీ బ్లీడింగ్ అవుతుందో అటువంటి జబ్బుని మనం PCOS అంటాం. దీని ఫుల్ ఫామ్ వచ్చి polycystic ovary syndrome. Okay friends, ఇప్పుడు మనం ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ట్రీట్మెంట్స్ తెలుసుకుందాం. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లడ్ పోయే లేడీసు ఫస్ట్ చేయాల్సిన పని మంచిగా వెజిటేబుల్స్ కట్ చేసుకొని సలాడ్స్ మంచి మంచిగా తినాలి. ఇంకొకటి వచ్చేసి ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చి మార్నింగ్ లేచి బ్రష్ చేసుకున్నాక 2 or 3 glasses hot water compulsory తాగండి. ఇంకా మీకు వీలుంటే ఆఫ్టర్నూన్ ఇంకా నైట్లో పడుకునే దానికన్నా ముందు కూడా ఒక్కొక్క గ్లాస్ తాగినా చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ టైంలో కొన్ని సూపర్ ఫుడ్స్ కూడా మనం తినాలి. అవి ఏంటంటే ఫస్ట్ ఖర్జూరం పండ్లు. ఖర్జూరం పండ్లు సీడ్స్ తీసేసి నెయ్యిలో ముంచుకొని తినండి, ఒక 4 to 5 pieces morning టైంలో. సెకండ్ సూపర్ ఫుడ్ వచ్చేసి అలోవెరా. ఫ్రెండ్స్, అలోవెరా చాలా చాలా మంచిదన్నమాట అన్ని రకాలుగా. కాబట్టి మీరు ఫ్రెష్ అలోవెరా తీసుకొని 2 పెద్ద స్పూన్స్ దాంట్లో నుండి ఆ గుజ్జు ఏదైతే వస్తుందో దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో ఒక పెద్ద స్పూన్ హనీ కలుపుకొని దాన్ని కూడా మార్నింగ్ టైంలో తినేసేయండి బ్రేక్ఫాస్ట్ ముందు. థర్డ్ వన్ వచ్చేసి టర్మరిక్ అంటే పసుపు. ఇది చాలా చాలా మంచిదని అది అందరికి తెలుసు. దీంట్లో ఎందుకంటే చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. మీరు ఈ పసుపుని ఏం చేస్తారంటే నైట్లో బిఫోర్ బెడ్ ఒక గ్లాస్ హాట్ మిల్క్ తీసుకోండి. దాంట్లో 1/4 అంటే టీ స్పూన్లో కొంచెం అనమాట ఒక చిటికెడు పసుపు మిక్స్ చేసుకొని దాంతోపాటు ఒక స్పూన్ హనీ వేసుకొని తాగేసేయండి. ఓకే, పనుకునే దానికన్నా ముందు పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి 15 డేస్ వరకు మీరు ఫ్లెక్స్ సీడ్స్ ఇంకా pumpkin seeds 1 or 2 spoons తినడం చాలా మంచిది అవుతుంది. తర్వాత 15th day నుంచి 30th day వరకు సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా sesame seeds 1 or 2 spoons తినేయండి. మీకు వీటిని Telugu లో ఏమంటారని ఒక డౌట్ రావచ్చు కదా. ఫ్లెక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, ఓకేనా? పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు గింజలు, అలాగే సీజమ్ సీడ్స్ అంటే మన నువ్వులు. ఈ పీరియడ్స్ టైంలో లేడీస్లో చాలా వరకు ఐరన్, కాల్షియము, హిమోగ్లోబిన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అందుకని నేను పైన చెప్పినవన్నీ మీరు తింటే ఈ పీరియడ్స్ టైంలో వచ్చే మీరు చాలా సమస్యల నుంచి బయటపడచ్చు. ఈ పీరియడ్స్ టైంలో మీ ఎనర్జీ లెవెల్స్ చాలా లోలో ఉంటాయి. కాబట్టి ఎటువంటి హెవీ ఎక్సర్సైజ్లు మీరు చేయకూడదు. అలానే ఎటువంటి హార్డ్ వర్క్స్ కూడా మీరు చేయకూడదు. వీలైనంత వరకు రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఏదైతే డైట్ చెప్పానో మీరు మంత్ అంతా చేయలేకపోయినా మీ పీరియడ్స్ టైం ఎప్పుడైతే ఉంటుందో ఆ 5 to 7 days మాత్రం కంపల్సరీ దాన్ని కంపల్సరీ తినడానికి ట్రై చేయండి. ఎవరైతే మనీ ఎఫోర్డ్ చేయగలుగుతారో వాళ్ళు రోజు తిన్నా మంచిదే, చాలా శక్తినిచ్చే పదార్థాలు ఇవన్నీ. కాబట్టి మీరు రోజు తిన్నా ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు కానీ మార్నింగ్ టైంలో టైం ఉంటే నేను కొన్ని ఆసనాలు ఇప్పుడు చెప్తాను, అవి కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా మీకు రిలీఫ్ వస్తుంది. Number 1 Bhadrasan, number 2 Paryankasan, number 3 Vajrasan, number 4 Matsyasan. ఈ ఆసనాల తర్వాత ప్రాణాయామం చేశారంటే ఇంకా చాలా మంచిది. అలాగే కపాలభాతి, ఈ హెవీ బ్లీడింగ్ ఎవరికైతే అవుతుందో అటువంటి లేడీస్ కపాలభాతి చేయడం వలన చాలా చాలా యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పీరియడ్స్ టైంలో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయి. కాబట్టి మీరు కపాలభాతి అనేది చాలా బాగా చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ కపాలభాతిలో ఆక్సిజన్ లెవెల్స్ ఆటోమేటిక్గా పెరుగుతాయి అన్నమాట మనలో. చూడండి సిస్టర్స్, నేను చెప్పిన tips అన్ని ఫాలో అవ్వండి, మీ యొక్క లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. Okay, thanks for watching. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే ఈ సమస్యతో చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ కూడా చేయండి. Thank you very much. జై హింద్.